తల్లికి వందనం ఇచ్చిన ఘనత ఈ ఎన్డీఏ ప్రభుత్వాన్ని. ఇలాంటివి చేసినప్పుడు మనందరం కలిసి ఈరోజు డబ్బులు ఉన్నాయని కాదు, సమస్యలు లేవని కాదు, చాలా ఇబ్బందులున్నాయి. 5 సంవత్సరాల పరిపాలనలో 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఇంకో పక్క వడ్డీ కట్టాలి, అప్పులు కట్టాలి. నేను చెప్పిన సూపర్ 6 నిలబెట్టుకోవాలి. ఎన్ని కష్టాలు వచ్చినా నేను చెప్పిన మాట నిలబెట్టుకుంటామని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తున్నాను. నేను కానీ, ఈ మంత్రివర్గం కానీ, ఎన్డీఏ పార్ట్నర్స్ అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ, అదే మాదిరిగా బీజేపీ కానీ మేము చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి రాత్రింబగుళ్ళు పనిచేస్తున్నాం. తప్పకుండా నిలబెట్టుకుని మీకు మెరుగైనటువంటి సేవలు అందించడానికి ముందుకు పోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు నేనే మిడ్ డే మీల్ స్కీమ్ కూడా తీసుకొచ్చాను. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. 1995లో ఆగస్టు 15న ఏదైతే మిడ్ డే మీల్ స్టార్ట్ చేసి రేషన్ ఆ రోజు రా రేషన్ కింద ఇచ్చాం. ఆ తర్వాత 2001లో మధ్యాహ్న భోజనాన్ని ప్రారంభించాం. ఆ తర్వాత వచ్చిన తర్వాత ఇంటర్మీడియట్ కూడా ఎక్స్టెండ్ చేశాం. అనేకమైన మార్పులు, వినూత్నమైన రిఫార్మ్స్ అన్ని తీసుకొచ్చి మనం ముందుకు పోగలిగాం. ఈరోజు మినిస్టర్ గారు షైనింగ్ స్టార్స్ అని ఒక ప్రోగ్రాం తీసుకొచ్చారు. నేను ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిభ అవార్డ్స్ ఇచ్చాను. ఆ